ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినయ్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ.
Vishwaksen లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి.
హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే.
ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ.
Vishwaksen లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి.
హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినయ్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే.
ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఏ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, Mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ.
Vishwaksen లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి. ఇచ్చుకుందాం బేబీ పాట మినహా గొప్పగా ఏం లేదనే చెప్పాలి. కథలో పట్టు లేకపోవడం ఈ సినిమాకు మైనస్ అయింది. విశ్వక్ నటన సినిమాకు ప్లస్ అయింది. ఇక కొన్ని కామెడీ సీన్స్ కూడా బాగున్నాయి. కథలో పట్టు లేకపోయినా సినిమాను చాలా గ్రాండ్ గా చూపించారు. లాగ్ బాగా ఉండడం, పాటలు కూడా ఆకట్టుకోకపోవడం మైనస్ అనే చెప్పాలి. హిట్, అశోకవనంలో అర్జున కళ్యాణం వంటి సినిమాలతో యాక్షన్ పరంగా తానేంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ప్రయోగాలు అతన్ని ఇబ్బంది పెడుతున్నాయి. ఈ సినిమా కూడా అలాగే ఇబ్బంది పెట్టింది. అతని ఎనర్జీ మాత్రమే ఈ సినిమాలో ప్లస్ పాయింట్. కథతో సంబంధం లేకుండా అర్థం లేని కామెడీ కూడా చిరాగ్గా ఉంటుంది. డబుల్ మీనింగ్ డైలాగులకు వెయిట్ ఎక్కువగా ఇచ్చారు. హీరో హీరోయిన్ మధ్య రొమాంటిక్ ట్రాక్ అస్సలు బాగోలేదని చెప్పాలి. ఫస్ట్ హాఫ్ కాస్త ఓకే అయినా సెకండ్ హాఫ్ మాత్రం గొప్పగా లేదు. క్లైమాక్స్ ఇంకా ఓకే ఓకే. ఫ్లాపులతో ఇబ్బంది పడుతున్న vishwaksen laila సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చాడు. సోషల్ మీడియాలో మంచి క్రేజ్ ఉన్న ఈ యంగ్ హీరో ఈ సినిమాను గట్టిగానే ప్రమోట్ చేశాడు. సినిమా కోసం లేడీ గెటప్ లో కూడా కనిపించి అలరించాడు. రామ్ నారాయణ్ డైరెక్షన్ లో వచ్చిన ఈ సినిమా శుక్రవారం గ్రాండ్ గా రిలీజ్ అయింది. Gangs of Godavari, mechanic Rocky వంటి ఫ్లాపుల తర్వాత వచ్చిన ఈ సినిమాను కాంట్రవర్సీలు కూడా అలాగే ఇబ్బంది పెట్టాయి. మరి ఈ సినిమా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సోను మోడల్ హైదరాబాద్ పాత బస్తీలో ఓ beauty parlour owner. Sonu makeup skills కు అక్కడ మంచి జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. అయితే ఒక కస్టమర్ కుటుంబానికి హెల్ప్ చేయాలని ఆమె భర్త నడిపే వంట నూనె వ్యాపారం బ్రాండ్ అంబాసిడర్ గా తన పేరు వాడుకోమని చెప్తాడు. కానీ ఈ నిర్ణయం సోనుని ఇబ్బందుల పాలు చేస్తుంది. ఆ తర్వాత సోను ఎలా లైలాగా మారాడు, ఆ తర్వాత పడిన కష్టాలు ఏంటి అనేది కథ. విశ్వక్సేన్ లేడీ గెటప్ లో బాగున్నా యాక్షన్ కు స్కోప్ తక్కువగా ఉంది. కానీ నటన పరంగా తాను ఏంటి అనేది ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాకు అతని నటన మాత్రమే ప్లస్ పాయింట్. ఇక ఆకాంక్ష శర్మ గ్లామర్ షో కూడా బాగానే ఉంది. అభిమన్యు సింగ్ పాత్రకు మంచి వెయిట్ ఉంది. బబ్లు పృథ్వీరాజ్, వినీత్ కుమార్ లాంటి పాత్రలు అంతగా ఆకట్టుకోలేదు. సోషల్ మీడియాలో హడావిడి చేసే సునిశిత్ తన నిజ జీవితం పాత్రనే ఈ సినిమాలో పోషించినా అది కామెడీగా వాడుకోవడంలో డైరెక్టర్ ఫెయిల్ అయ్యాడు. ఇక music director Leon James music flop అనే చెప్పాలి.